బా పైపులు
నిలబెట్టి ఇది చేసిన దండిగా ఉండవు మన ప్రొద్దుటూరులోనే, ఎంతో దూరం అవసరం లే.
వడకలు వడకలు చేసినారు నవగ్రహాలు. ఆడ చూడు,
వస్తాం సార్.
ఇట్లా వడకలు చేసినారు.
టాప్ లేదు, స్లాబ్ లేదు, ఏమీ లేదు. మరి అమ్మవారిని పెట్టాలని. ఆ తర్వాత నవగ్రహాలు.
అన్న, కొంచెం సైడ్ రా.
ఏడుపు తప్ప ఏం లేదు. మొన్న కూడా కానీ మళ్ళీ పోటీ పెట్టారు.
Not to construct any illegal constructions in forest land. తర్వాత రీసెంట్గా
అప్పుడు మీరు ఒకసారి ఫోన్ చేసింది అక్కడ.
నిన్నటి దినం ఇక్కడ నిర్మించిన దేవాలయం అంటే స్వామి కవిశాస్త్రి గారు ప్రత్యంగిరాదేవి అమ్మవారిని ఇక్కడ స్థాపించడం జరిగింది. ఇది ఒరిజినల్గా ఫారెస్ట్ స్థలం. అయితే ఇక్కడ ఫారెస్ట్ స్థలంలో ఏదైనా కూడా మనం నిర్మాణం చేసుకోవాలంటే ఉన్నతాధికారుల నుంచి పర్మిషన్ పొందిన తర్వాతనే చేసుకోవాలి. అయితే ఇక్కడ దీని పక్కన ఉండబడిన దేవాలయం ఒక 10 సంవత్సరాల కిందట ఎవరి అనుమతి లేకుండా అక్కడ కట్టుకోవడం జరిగింది. అక్కడ పూజలు గీజలు జరుగుతున్నాయి. మేము కూడా గతంలో అది వచ్చినప్పుడు 2-3 రోజులు అక్కడ పూజల్లో పాల్గొనడం కూడా జరిగింది. మళ్ళీ ఇది స్వామి కొత్తగా దీనిని ఈ స్వామి
ప్రత్యంగిర అమ్మవారు
నరసింహ అమ్మవారిని స్థాపితం చేయడం జరిగింది. ఇక్కడ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు స్థలంలో ఇది జరుగుతుందని ప్రొద్దుటూరికి సంబంధించిన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు ఉన్నతాధికారులకు వాళ్ళు ఇక్కడ ఒక టెంపుల్ మనతో పర్మిషన్ లేకుండా జరుగుతుందని వాళ్ళు ఉన్నతాధికారులకు చెప్పినారు. ఉన్నతాధికారులు ఈ టెంపుల్ను మీరు దాన్ని ఆపేసేయండి అని చెప్పినారు. ఆపేసే దాంట్లో భాగంగా వాళ్ళకి వీళ్ళకు మిస్అండర్స్టాండింగ్ వచ్చిన కారణంగా వాళ్ళు వచ్చి పడగొట్టడం జరిగింది. ఈ పడగొట్టిన దేవాలయం హిందూ దేవాలయాన్ని పడగొట్టడం అనేది తప్పు. ఎక్కడైనా కూడా చాలా ఫారెస్ట్ అన్యాక్రాంతమైన సందర్భంగా ఒక భక్తులకు ఉపయోగపడే ఒక టెంపుల్ను ఇక్కడ నిర్మాణం చేస్తానే దానిని వాళ్ళు ఉన్న ఫలంగా పడగొట్టడం అనేది కరెక్ట్ కాదు. కాబట్టి ఇప్పుడు ఈ పడిపోయిన దేవాలయాన్ని మళ్ళీ పునర్నిర్మాణం చేసేదానికి మా అందరి సహాయ సహకారాలు వస్తాయి. భవిష్యత్తులో ఇలాంటి ఎలాంటి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళతో కానీ ఇతరుల అధికారులతో కానీ ఎలాంటి ఇబ్బంది లేకుండా దీన్ని పునరుద్ధరించడం జరుగుతుంది. ఏ సమస్య ఇది ఎవరు దీన్ని ఇంతటితో ఆపేయాలా? మేము అందరము దీనిని ప్రొద్దుటూరు ప్రజలకు సంబంధించిన టెంపుల్ కాబట్టి అందరి యొక్క ఏకాభిప్రాయంతో దీన్ని పునర్నిర్మాణం చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయం ఇంతటితో ఆపేయాల్సిందిగా అందరినీ కోరుతున్నాం.